ఒకటే భయము. ఒకటే భయము. అంత మీ ఊరి అంతా అడిగితే బాగుండు కదా.
అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మూడు ఈరోజు ఉదయం పదకొండు గంటలకి మా శివరాం గ్రామం తాలూకా సచివాలయం సిబ్బంది తాలూకా ఆధ్వర్యంలో ఒక Grama Sabha జరిగింది. ఈ గ్రామ సభకి ముందు రోజు నైట్ అంటే రెండో తారీఖు రాత్రి ఆ ఊరు మొత్తం కూడా దండోరా వేయించారు. ఒక సంవత్సరం నుంచి మెయిన్ రోడ్డు పైన కాలువ వాటర్ ఉండిపోతుంది. చాలా గ్రామాలకి ఇది జిల్లా స్థాయిలో పెద్ద ఇష్యూ ఉంది. ఇది ఎంతవరకు సమస్య క్లియర్ అవ్వలేదు. దీనికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. దాని గురించి జనం తాలూకు అభిప్రాయం తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఊరు మొత్తం దండోరా వేసి గ్రామ పెద్దల్ని, రాజకీయ నాయకుల్ని, పురజనులందరినీ రమ్మని చెప్పారు. అయితే ఆ మీటింగ్ ఇప్పుడు ఈరోజు సచివాలయం దగ్గర జరిగింది. సెక్రటరీ గారు ఒక ఐదు ఆప్షన్స్ ఇచ్చారు. ఈ విధంగా ఈ కాలువ వాటర్ను మళ్లించవచ్చు అని చెప్పారు. అవి ఏ ఆప్షన్స్, అలాగే పబ్లిక్ శివరాం గ్రామం అందరూ కలిపి దేనికి ఎక్కువగా ఆమోదం తెలిపారనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. శివరాం గ్రామం సంబంధించిన ఈ వీడియో అన్ని గ్రూపులు కూడా షేర్ చేస్తూ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సచివాలయంలో ఇంజనీర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. గత సుమారు గత ఆరు నెలల నుంచి మనకి తీవ్ర అక్కడ డ్రైనేజ్ ఇష్యూ అనేది ఎప్పటి నుంచో ఉందండి. ఆల్రెడీ మీరు చూసి ఉన్నారు. ఏంటంటే లాస్ట్ టైం ఎంపీడీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, చాలా అధికారులు వచ్చారు. కానీ మనం దానికి శాశ్వతంగా ఒక మార్గం అనేది ఇంతవరకు చూపించలేకపోయాము. దానికోసం ప్రత్యేకంగా ఒక Grama Sabha పెట్టించుకొని ఈ గ్రామ సభలో మన సభ్యుల యొక్క ఆమోదం తీసుకొని దానికి ఏ విధంగా అయితే మనకి అంటే ఏ విధంగా మనం ఒక మార్గం అనేది దానికి ఒక శాశ్వత మార్గం అనేది చూపించడానికి అనేది Grama Sabha పెట్టామండి. అంటే ఆల్రెడీ మీకు తెలుసు మనకి ఆ డ్రైన్ ఆ డ్రైనేజ్ వాటర్ అనేది ఐదారు ఆప్షన్స్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు ఆ జంక్షన్ నుంచి ఇక్కడ ఎస్సీ కాలనీ మీద వెళ్ళి అవతల కనిబట్టకి ఒక ఆప్షన్ ఉందండి. మళ్ళీ అదే ఆప్షన్లో ఇలా రాయలచ్చం గుడి నుంచి అక్కడ బట్టికి ఒకటి ఉందండి. మళ్ళీ అదే అదే డ్రైన్ లైన్లో మన కొత్త సచివాలయం బిల్డింగ్ ఉంది కదండి, అక్కడికి అడ్డంగా రోడ్డు కట్ చేసుకొని అక్కడ మన శివాలయం ముందు ఒకటి ఇది ఉంది కదా మనకి చెరువు ఉంది, అందులో ఒక ఆప్షన్ ఉందండి. ఇలాగ ఈ లైన్లో రావడం ఒక ఆప్షన్ అండి. ఈ లైన్లో వాటర్ అనేది ఈ డ్రైనేజ్ వాటర్ అనేది ఈ లెవెల్లో అంటే ఈ ఈ లైన్లో వాటర్ తెచ్చి ఆ గనబంటకైనా అలా రాయలచ్చమ్మ గుడి ముందు ఆ బట్టికైనా అవతల శివాలయం గుడి దగ్గర ఉన్న చెరువు దగ్గరికైనా ఇది ఒక లైన్ ఉన్న ఒక ఆప్షన్ అండి. తర్వాత ఏంటంటే మనకి ఆల్రెడీ ఇప్పుడు పంట పొలాల మధ్య ఉంది కదండి, ఆల్రెడీ మన రోడ్డు పక్కకెళ్ళి ఆర్ఎన్ రోడ్డు పక్కకెళ్ళి మనకి అవతల ఆ గడ్డ బట్టికైనా అవతల ఇంకో లైన్లో ఉన్న బట్టి మీద వెళ్ళి ఇంకా చెరువుల దగ్గరికైనా ఇంకో ఆప్షన్ ఉందండి. ఈ రెండు ఆప్షన్తో పాటు పూర్వము మన విలేజ్లో ఇప్పుడు అక్కడ ఎగ్జాంపుల్ ఎంపీటీసీ ఇంటి వెనక సైడ్లో మనకు బట్టి దారి ఉండేది, రాస్తా ఉండేది పూర్వం దారి. సో ఈ రెండు ఆప్షన్స్ అవ్వకపోతే మనం పూర్వం దారి బట్టి వెళ్ళిపోతాం. ఇంకా పూర్వంలో ఎలా ఉండేదో ఊరి పరిస్థితి, ఊరి రాస్తా ఆ మట్టి ఎలా ఉండేదో మనం ఒక ఎంఆర్ఓ గారు లెటర్ పెట్టేసి సర్వేని పిలిపించేసి మనకి ఎంతవరకు అయితే గవర్నమెంట్ స్థలం ఉందో, గవర్నమెంట్ ఆక్యుపేషన్ చేసిన ఇల్లులన్నీ అవి ఏవైతే ఉన్నాయో అంతే ఆక్యుపేషన్ మొత్తం మనం డిస్పాండ్ చేసుకొని పాత పద్ధతి ద్వారా, అంటే పాత ఎప్పుడైతే మన గ్రామం పుట్టి ఎలాగైతే మనకి దారి ఉండేదో, ఒక మన వాటర్ అనేది ఒక మార్గం ఉండేదో ఆ విధంగానండి. ఈ మూడు ఆప్షన్స్ అనేవి మా దృష్టిలో ఉన్నాయండి. సో ఇప్పుడు ఈ గ్రామ సభ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ఇప్పుడు ఈ ఇష్యూ అనేది మనం కానీ సాల్వ్ చేసుకోలేకపోతే మన ప్రజల ఆరోగ్యానికి చాలా హానికరం అండి. ఎప్పటికైనా ముప్పు వస్తుంది. ఇప్పుడు ఎంత వాటర్ అయింది, రేపు ఇంకా ఎక్కువ వాటర్ అవుతుందండి, ఈ పండగ సీజన్ వచ్చింది కాబట్టి. సో మన గ్రామస్తులందరూ ఈ సభకు హాజరైన పెద్దలు, మన గ్రామ ప్రజలు, వీళ్ళందరూ ఒక ఈ మూడు ఆప్షన్స్లో ఏదో ఒక మంచి మార్గాన్ని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అవతల ఈ కాలనీ వరకు అవనివ్వండి, అవతల రైతులకు అవనివ్వండి, అసలు పాత రాష్ట్ర దారిలో ఉన్న ఆ గ్రామస్తులకు అవనివ్వండి, ఎవరికైనా సరే ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరికి కూడా అందరూ హ్యాపీగా ఉన్నట్టు ఒక మంచి ఒక మార్గం అనేది ఈ గ్రామ సభ ద్వారా మీ గ్రామ ప్రజలందరూ ఇవ్వాల్సిందిగా మన గ్రామ పంచాయతీ నుండి మన గ్రామ పంచాయతీ స్టాఫ్ సెక్రటరీ గారి నుంచి కోరుకుంటున్నామని.
సో అందరూ విన్నారు కదండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు మీకు తెలియచేయడం జరిగింది. ఇప్పుడు ఆయన చెప్పిన వేస్ ఏవైతే ఉన్నాయో ఒక మీకు మూడు నాలుగు వేస్ చెప్పారు ఆయన. ఈ మూడు నాలుగు వేస్లో ఇప్పుడు ఈ గ్రామ సభకి హాజరైన సభ్యులందరిలో ఓట్ ఆఫ్ మెజారిటీ మీరు ఏది చెప్తే మేము అదే రాసి పైకి పంపిస్తాం. అందరూ చేయలేస్తారు. మీరు ఒకే ఒకటి మీరు ఒకటే.
సరే.
ఇప్పుడు మేము ఆయన చెప్పిన ఒక్కొక్క అంశం మీకు చదివి వినిపిస్తాను. అది మీకు వినిపించినప్పుడు మీరు ఏది ఓకే చెప్తే మీరు దానికి మేము రాసుకుంటూ ఉంటాం. ఓకేనా? మొదటిది, గ్రామ పంచాయతీ ఏర్పడేటప్పుడు గ్రామంలో పాత పద్ధతి ప్రకారంగా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏ విధంగా ఉన్నాయో, అంటే పాత పద్ధతిలో ఇప్పుడు గ్రామం ఏర్పడినప్పుడు రస్తాలు కానీ అప్పుడు ఏర్పడిన కాలువ నీరు వెళ్ళే మార్గాలు కానీ ఏ విధంగా ఉన్నాయో ఆ మార్గం గుండానే ప్రస్తుతం ఈ కాలువ సమస్యను తీర్చడానికి కాలువ కట్టడానికి ఎంతమంది ఆమోదం తెలుపుతున్నారో చేయగలుగుతారు.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
పాత పద్ధతులు వైపు వెళ్ళేటప్పుడు మార్గం ఎటువైపు నుంచి అది వెళ్ళలేదు, అది మార్గం ఇటువైపు నుంచి వెళ్ళలేదు. మేము కూడా అప్పుడు లేము కాబట్టి గతంలో పెద్దలన్నీ చెప్పిన ప్రకారంగా రూట్ ఉంటుంది. దీనికంటూ రూట్ మ్యాప్ ఉంది. ఎలా వస్తుందంటే ఆటో స్టాండ్ పక్క నుంచి ఆ కిందకి ఇలా వెళ్తుంది. మన బాబు దావీదు ఆ వీధి నాకు తెలిసినంత వరకు ఆ వీధుల్లో నుంచి నీరు కిందకి వెళ్ళి పొలం పంట పంట పొలాలకు వెళ్ళి పంట పొలం నుంచి అలా కాలువకి వెళ్ళి కింద ఉన్న చెరువుకి వెళ్ళిపోయేది, అక్కడి వరకు వెళ్ళి ఇంకిపోయేది అని చెప్పేసి గతంలో మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ రోడ్డు ప్రకారంగా కాలువ నిర్మించాల్సి వస్తే అది పాత పద్ధతి. ఓకేనా? ఇది పాత పద్ధతి అంటే అంటే రూట్ ప్రకారంగా గవర్నమెంట్ యాక్చువల్గా అప్పుడు ఏ రూట్ పొజిషన్ ప్రకారంగా వాటర్ తీసుకుంటుందో అది పా ఇంకోటి చెప్పండి. ఈ పాత పద్ధతిని ఆమోదించడానికి మీకు ఎవరికి ఎంత ఎంతమందికి ఆమోదమో తెలియజేస్తే అది రాసుకుంటాం.
మొదలు చెప్పండి అమ్మా. మొదలు మొదటి ఈ పాత పద్ధతిలో కాలువ నిర్మాణం చేయడానికి ఎంతమంది ఇందులో ఉన్న వాళ్ళు ఓట్ చేస్తారు? మీకు ఇంకోటి చెప్తున్నాను, మీరు చెప్పింది పైకి పైకి పంపించాలి అంటే మాకు ఇన్ఫర్మేషన్ తెలియాలి. పాత పద్ధతిలో నిర్మాణం నిర్మించడానికి హాజరైన సభ్యులందరూ ఆమోదం తెలుపుతున్నట్టు రాసుకుంటున్నాను. మీకేమైనా అభ్యంతరం ఉంటే తీసే చేయొత్తారు. సర్వేయర్ కానీ, విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ గారు కానీ పాత పద్ధతి అంటే లైన్లోకి వస్తారు. పాత పద్ధతి అనగానే ఏమవుతుందంటే రెవెన్యూ వాళ్ళు, ఇటు మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పంచాయతీ గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక కొరలు వెయ్యి ఆ రూట్ ఎంతవరకు ఉండేదో ఆ వాటర్ వెళ్ళడానికి మార్గం సుగమం చేస్తారు.
మార్గం సుఖం చేస్తారు. మీరు అందరూ ఓకే చెప్పారు కదా,
మీరు మీరు మీరందరూ ఓకే చెప్పారు కాబట్టి మీరు ఆ విషయాన్ని ఇంకెక్కడికి వెళ్తుందా, అక్కడికి వెళ్తుందా, ఎక్కడికి వెళ్తుందా మీరు విడిచిపెట్టేయండి. అర్థమైందా? పాత పద్ధతిలో కాలువ నిర్మాణం చేయడానికి హాజరైన సభ్యులు ఎవరికి కూడా అభ్యంతరం లేదని రాసుకున్నాను. లే అంటే మొదటిది అటువైపు కట్టడానికి అభ్యంతరం లేదు. రెండోది రెండోది వినండి, శివరాం చీపురుపల్లి రోడ్లో పిఎస్ లక్ష్మీపురం జంక్షన్ నుంచి దొరచెరువు వెళ్ళే వైపు రోడ్డుకి రోడ్డు పక్క నుంచి దొరచెరువు పక్క నుంచి అలాగా కాలువను ఎక్కడా కూడా కదపకుండా వాగుకి ఎక్కడైనా కనెక్ట్ చేయడానికి ఎంతమందికి ఆమోదం తెలియజేయండి. ఇది ఇది పిఎస్ లక్ష్మీపురం జంక్షన్ నుంచి ఎగ్జిస్టింగ్ ఉన్న డ్రైన్కి కలపడానికి ఎంతమందికి ఆమోదమో చేయొద్దండి. పిఎస్ లక్ష్మీపురం జంక్షన్ నుంచి దాలినాయుడు దగ్గర జంక్షన్ దగ్గర నుంచి ఎగ్జిస్టింగ్గా ఉన్న కాలువకి ఎగ్జిస్టింగ్గా ఉన్న కాలువకి ఏదైతే కాలువ ఉందో ఆ కాలువకి ఈ కొత్తగా నిర్మాణం కాలువ చేసి వాటర్ని అటువైపు మళ్లించడానికి ఎంత ఎంతమందికి ఆమోదమో చేయాలి. మూడో దాంట్లో సబ్ పాయింట్ల కింద మూడో నాలుగో చెప్పాడు ఆయన. మూడో పాయింట్ ఏంటంటే ఇటువైపు డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ నిర్మాణం మొదటిది ఏంటి, ఉన్నది కాలువకి కలపడానికి, అది ఇరవై ఏడు మంది ఆమోదం తెలిపారు. నెక్స్ట్ ఇప్పుడు అదే అటువైపు నుంచి సేమ్ కాలువ నిర్మించి ఆ రాజలక్ష్మి గుడి వైపు నుంచి కిందన ఇంకేదో చెరువు కలపడానికి, అది రెండో రెండోది కదా.
గడ్డకే కింద గడ్డ
దీనికి ఎంతమంది ఆమోదం చెప్తారు చెప్పండి. లక్ష్మి గుడి పక్క నుంచి కింద కిందన గడ్డ కలపడానికి ఈ నుంచి కాలువ నిర్మాణం చేసి రాజలక్ష్మి గుడి పక్క నుంచి ఇప్పుడు పిఎస్ లక్ష్మీపురం దగ్గర జంక్షన్ నుంచి మళ్ళీ కాలువ నిర్మాణము మన కొత్తగా నిర్మాణం చేస్తున్నటువంటి మన సచివాలయం పక్క నుంచి కింద వైపు కట్టడానికి, దానికి ఎవరికైనా దానికి ఎంత ఎవరికైనా ఇంట్రెస్ట్.
సార్ కింద వైపు అంటే క్లారిటీ ఇవ్వండి సార్.
కింద వైపు అంటే ఆ కిందకి చెరువు పక్క నుంచి కిందకి మళ్ళీ గడ్డకే, అక్కడికి కూడా గడ్డే వస్తుంది.
గడ్డకి గడ్డకి ఇవ్వండి.
గడ్డకే ఏదైనా గడ్డకే, ఏదైనా గడ్డకి.
ఓకే ఓకే, సెట్లో కాదు.
ఎవరైనా అటువైపు నిర్మాణం చేయడానికి బిల్డింగ్ ఉంటే చేయొద్దండి. సో ఎవరు లేరు లేరు ఇప్పుడు ఆయనకి ఎవరు లేరు.
మళ్ళీ చెప్తారు, ఎందుకంటే ఇది మీకు క్లియర్గా తెలియాల్సిన అంశం కాబట్టి. పాత పద్ధతిలో అంటే పాత పద్ధతిలో అంటే ఆటో స్టాండ్ దగ్గర నుంచి కాలువ, ఆటో స్టాండ్ దగ్గర నుంచి కాలువ పాత పద్ధతిలో కింద వైపు ఎటువైపు నుంచి పాత మార్గం ఎటుందో అటువైపు, అది ఆ మధ్య మార్గంలో ఏమొచ్చినా మాకు అనవసరం. ఆ మార్గంలో పాత పద్ధతిలో అంటే అక్కడ ఆటో స్టాండ్ దగ్గర ప్రారంభమైన కాలువ అలా పాత పద్ధతిలో ఎంతవరకు కాలువ నడిచింది అంతవరకు తీసుకువెళ్ళి దాన్ని గడ్డ కలపడానికి పాత పద్ధతి అంటే ఇది అందరికీ ఆమోదమేనా? తెల్ల గడ్డకి వెళ్తుంది అది.
ఓకే, వాళ్ళ క్లారిటీ ఇవ్వాలబ్బా, క్లారిటీ ఇవ్వకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం.
అమ్మా అమ్మా నా మాటేనండి, పాత పద్ధతిలో అనేటప్పుడు మరి మీరు ఇప్పుడు ఏదైతే ఆమోదం తెలిపారో పాత పద్ధతి గవర్నమెంట్ వారే పూర్తి స్థాయిలో దిగి వాళ్ళకి ఎంతవరకు రూట్ పొజిషన్ ప్రకారంగా రూట్ ఉందో క్లియర్ చేసుకుంటూ అక్కడ వరకు వెళ్ళి అక్కడ ఏమైనా రైతుల పొలాలు కానీ గడ్డకి వెళ్ళేటప్పుడు ఏదైనా మార్గం కానీ అడిగినప్పుడు కలెక్టర్ ద్వారా నోటిఫికేషన్ ఇప్పించుకొని వాళ్ళని పర్మిషన్ తీసుకుంటారు.
సెకండ్ ఇంకొక క్లారిటీ ఉండాలి.
అది గవర్నమెంట్ వారు పడతాయి. ఎందుకంటే ఇప్పుడు మేము మిమ్మల్ని అడిగాము మాకు కావాలి అండి అని, మీరు ఈ దానంగా కానీ ఇచ్చినట్టయితే మేము చేసుకెళ్తాం. అలా కాదు, గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా వెళ్ళేటప్పుడు దానికంటూ వేరే నోటిఫికేషన్స్ వస్తాయి, నోటీసులు వస్తాయి, అది ప్రొసీజర్ ప్రకారంగా జరుగుతుంది. సో అలా కట్టడానికి అందుకే ముందే క్లియర్ చెప్తాను, ఆటో స్టాండ్ దగ్గర నుంచి పాత పద్ధతిలో ఏదైతే గెట్ వాటర్ కాలువ వాటర్ అటువైపు వెళ్ళలేదో అలా వెళ్ళడానికి అందరికీ ఆమోదమని మీరు అందరూ తెలియజేశారు.
ఓకే.
ఓకే, నెక్స్ట్ రెండోది, అది అందరికీ ఆమోదం, ఆధునిక సభ్యులందరికీ. రెండోది పిఎస్ లక్ష్మీపురం నుంచి దొరచెరువు మీదుగా కాలువ నిర్మాణం చేసి అక్కడ ఉన్న గడ్డ కలపడానికి ఎంతమందికి ఆమోదం?
జీరో. అదే అతను చెప్పాలి మీ తెలుగు,
అతను అర్థం చేస్తాను.
అతను అధికారిగా అతను చెప్పాలని బాధ్యత ఆయన పైన ఉంటుంది అని చెప్తారా అండి.
ఓకేనా? సో ఎవరు కూడా దీనికి సుముఖ సుముఖత లేరు. పిఎస్ లక్ష్మీపురం నుంచి పిఎస్ లక్ష్మీపురం జంక్షన్ నుంచి లక్ష్మీపురం వెళ్ళే రోడ్లో ఉన్న ఎగ్జిస్టింగ్ కాలువకి కలపడానికి ఎంతమందికి ఆమోదం అంటే ఇరవై ఏడు మంది ఆమోదం తెలిపారు. ఓకేనా? అదే పిఎస్ లక్ష్మీపురం నుంచి కాలువ రాజలక్ష్మి గుడి పక్క నుంచి అతిరితల గడ్డ కలపడానికి ముప్పై మందికి ఆమోదం తెలిపారు. నెక్స్ట్ పిఎస్ లక్ష్మీపురం నుంచి సచివాలయం వైపుగా కాలువ నిర్మాణం చేద్దామంటే ఎవరు కూడా హాజరైన వాళ్ళు ఎవరు కూడా సుముఖత వ్యక్తం చేయలేరు.
రెండు.
సో అల్టిమేట్గా ఇదే రిపోర్ట్ని మేము పైకి తీర్మానం చేసి పంపించేస్తాం.
ఓకే.
ఓకేనా? ఇంతటితో ఈ గ్రామ